ఆంధ్రప్రదేశ్లో రైతుల నుండి ఖరీఫ్ ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే డబ్బులు చెల్లిస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఏలూరు సర్సిఆర్ రెడ్డి ఆడిటోరియంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి 2023 నుండి 2024 ఏడాదిలో వైసీపీ ప్రభుత్వం రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి సంబంధించిన బకాయిలను మంత్రి చెక్కుల రూపంలో రైతులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో 1749 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసే రైతులకు డబ్బులు చెల్లించకుండా అన్యాయం చేసిందని అన్నారు.
సోదరులకు, కూటమి నాయకులకు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇది ఒక చరిత్ర. ఆరుగాలం వ్యవసాయం చేసి, కౌలు వ్యవసాయం చేసి, అప్పులు తెచ్చి ధాన్యం పండిస్తే మన చిన్నప్పటి నుండి కూడా 15 రోజుల్లో ధాన్యం బకాయిలు మిల్లర్లతో కూడా మనకు వచ్చేటువంటి పరిస్థితిని మనం చూసాం. కానీ ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వంలో కౌలు రైతు రోడ్డును పడ్డాడు. వ్యవసాయం
మినిస్టర్ గారు ఎంత హార్డ్ వర్కింగ్ అంటే మన ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వస్తే గంట కూడా ఎక్కడ కానీ ఫ్రీగా లేకుండా ఢిల్లీలో అపాయింట్మెంట్లు పెట్టుకుని అందరినీ కలిసి పని చేయించుకుంటుంటే చూస్తే ఆయన డెడికేషన్, వర్క్ మీద ఉండే డెడికేషన్, ఆయనకు ఉండే ఇంట్రెస్ట్ చూస్తే చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది. సార్, చాలా ధన్యవాదాలు సార్. ఇవాళ అలాగే మీరు చూస్తే ఇవాళ మినిస్టర్ గారు కూడా రైతు గురించి బాగా తెలుసు. ఇవాళ ఏలూరులో 80% రైతులు ఉన్నారు. రైతులు వరి రైతులు ఉన్నారు. వరి రైతులు ఎప్పుడు కూడా ఇబ్బంది ఏంటంటే వాళ్ళు ధాన్యం కొన్నాక ఆ ధాన్యంకి డబ్బులు రాకపోవడం. అది ఎప్పుడు